రఘుపతిపేట గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నేను మీ పుణ్యమోని మొగులాల్ ముదిరాజ్ గ్రామం తరపున సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. మీకోసం నేను అన్ని విధాల మీ వెంబడుండి చూసుకోగలను. ఏ విధంగానైనా మీకు ఇబ్బంది లేకుండా ప్రతి విషయంలోని మీ ముందలుండి మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఊళ్ళో ఉన్న సమస్యలు ప్రతిదీ సీసీ రోడ్లు కానీ, మోరి కాలువలు కానీ, వాటరు తాగునీరు కానీ, వేరే విధంగా ఏ విధమైన సమస్యలున్నా నేను మీ ముందుండి చూసుకుంటానని, అదేవిధంగా స్కూల్లో విద్య వల్ల నగిన ఇబ్బంది ఏమైనా ఉన్నా కానీ, స్కూల్ విషయంలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ అన్నీ నేను ముందలుండి చూసుకోగలను. ముఖ్యంగా చెప్పేది ఏమనగా, ఓటు అనేది మన భవిష్యత్తు నిర్ణయించేది. ఈరోజు మనం సరైన వ్యక్తిని ఎన్నుకొని సరైన వ్యక్తికి వేస్తే అది మనకు భావితరాలకు, మన పిల్లలకు ఉపయోగపడుతుంది. ముఖ్య విషయం ఏమనగా, ఇప్పుడు ఉన్న సిచ్యువేషను డబ్బుకు, మందు సీసాలకు బానిసలై దానికి వేసినచో రేపు మనం 5 సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. ఇది ఒకసారి మీరు వేసే ముందు వ్యక్తి ఎలాంటోడు, ఏం చేయగలడు, మనకు పని చేస్తాడా చేయడా, మన ఎమ్మడు ఉంటాడా ఉండడా, ఇలాంటివి ముందు ఆలోచించండి. ప్రజలకు ఒకటే విన్నపం, ఏది ఉన్నా సరే మంచి వ్యక్తిని చూసి మీరు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఏ హామీలు ఈ హామీలు ఆ హామీలు ఇచ్చేటోళ్ళు మస్తుగా ఉంటారు. చేసేటోళ్ళు కావాలి, చేసి మీ ముంగలుండి చేపించేటోళ్ళు కావాలి. ఏదున్నా కానీ మీ ఎమ్మడుండి, మీ ఎంటుండి, మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ కొడుకుగా ఏదైనా మీకు ఎమ్మడుండి నేను చేయగలుగుతానని నేను మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తున్నాను. ప్రజలు ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే నేను మీకు ఏ విధంగానైనా మీ ముందలుండి సాయం చేయగలను. అదేవిధంగా ప్రతి చిన్న చిన్న విషయాలకు మీకు వచ్చిన చిన్న సమస్య కానీ పెద్ద సమస్య కానీ ఏదైనా మీ ఎమ్మడి ఉంటాను. అదేవిధంగా ఏది అయినా మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ప్రజలు, రఘుపతిపేట ప్రజలు ఇస్తారని కోరుకుంటున్నా. మీ ఆశీర్వాదం నాకు కావాలని ముగిస్తున్నా ఇంతటితో.